మాట్లాడి వ్యవహారం చేస్తున్నారండి. మనవి మీ అందరికి మనవి. ఎమ్మెల్యే.
విశాఖపట్నం డాబా గార్డెన్స్ అల్లూరి సీతారామరాజు విజ్ఞాన వేదికలో దాసరి నారాయణరావు కల్చరల్ అకాడమీ 37వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ వేడుకలో APJ Abdul Kalam, Mother Teresa, doctor BR Ambedkar, Nandamuri Taraka Ramarao జాతీయ రత్న అవార్డులు ప్రధానోత్సవంగా ప్రదానం చేశారు. సాలూరు నుంచి 8 ఏళ్లుగా సేవలు అందిస్తున్న మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్ మరియు శ్రీ గౌరమ్మ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఎడ్ల మహేష్ గౌడ్, ఈశ్వరరావు, పంచాది శ్రీనివాసరావు తదితరులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఇప్పిలి దిలీప్ కుమార్ స్థానిక ప్రజలు, నాయకులు, అధికారులు అభినందనలు తెలిపారు.
నెక్స్ట్ శ్రీమతి లింగం శారదా గారు, జానపద కళాకారిణి, సమాజ సేవకురాలు, రాజాం, మదర్ తెరిసా ఎక్సలెన్స్ అవార్డు గ్రహీత. మా జానపద కళాకారులందరూ స్టేజ్ మీదకి వచ్చి గ్రూప్ ఫోటోలో పార్టిసిపేట్ చేయవలసి కోరుచున్నాం. తల్లి శారదా గారు, శ్రీ పతివాడ అప్పలనాయుడు గారు, వారు కూడా ఈ అవార్డుని స్వీకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
కూర్చోండి.
సన్మూర్తి గారు, ఇక అడవిరాజు, ఇదిగో శ్రీరాములు గారు, శారదా గారు, ఏదో రాష్ట్ర స్థాయి జానపద కళాకారులు మీరు అందరూ ఉన్నారు అక్కడ ఉన్నారు. ఈ సాలూరు వాస్తవ్యులు మేడం గారు అక్కడే ఉన్నారు. మా సట్టియమ్మ,
Hi, sweetie. I love you.
Krishnaveni గారు, విశాఖ విజయనగరం జిల్లా వాస్తవ్యులు శ్రీ దిలీప్ గారు కూడా,
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి అందరూ.
దిలీప్ గారి చేతుల మీద.